Hi friends, welcome to my channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పల్లి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసాలి. ఇప్పుడు పల్లీలు వేసి బాగా వేయించాలి. పల్లీలు వేగిన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. ఈ పచ్చిమిర్చిని కూడా బాగా వేయించాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదు. ఇప్పుడు దాంట్లో ఆనియన్ వేయాలి. ఇప్పుడు ఆనియన్ని బ్రౌన్ కలర్ లాగా వచ్చేలాగా చేయాలి. ఇప్పుడు ఒక మిక్సీని తీసుకొని దాంట్లో కొబ్బరి వేయాలి. మనం వేయించిన వేసి మిక్సీ పట్టాలి. ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి అది వేరైన తర్వాత ఆవాలు వేయాలి. ఆవాలు చిటిపటి ఆడిన తర్వాత జీలకర్ర వేయాలి. జీలకర్ర వేయించిన తర్వాత మినపప్పు వేయాలి. మినపప్పు వేయించిన తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు వేయించిన తర్వాత ఎండుమిర్చి వేయాలి. ఇది మొత్తం వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న చట్నీలో వేయాలి. అంటే చట్నీ రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి friends.
Hi friends, welcome back to my channel. Pan పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి హీట్ అవ్వనివ్వాలి. తర్వాత అదేవిధంగా కొంచెం అందులోనే ఆయిల్ కూడా వేసి బాగా హీట్ అయిన తర్వాత కొన్ని మిరియాలు, అదేవిధంగా కొంచెం జీలకర్ర వేసి బాగా వేయించాలి. అవి వేగుతూ ఉన్నప్పుడు అందులోనే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు ఇలా ట్రై చేయడం వలన మళ్ళీ మళ్ళీ పోపు పెట్టే పని ఉండదు. అండ్ మోరోవర్ ఏంటి అంటే ఒకేసారి అయిపోతుందన్నమాట. వితిన్ 5 మినిట్స్లో ఫాస్ట్గా అయిపోతుంది ఈ రెసిపీ అనేది, కట్టె పొంగలి. ఒక్కసారి ట్రై చేయండి, మీకు నచ్చితే మళ్ళీ చేసుకోవచ్చు. కొంతమంది ఏంటి అంటే ఫస్ట్ రైస్ ఉడకబెట్టేసి అందులో పోపు వేసేసేసి మళ్ళీ పోపు వేసేసేసి అలా చేస్తారనమాట. కానీ ఇలా కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకు ఇందులోనే జస్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంతమంది కచ్చా పచ్చాగా దంచేసి వేసుకుంటారు, అలా కూడా బాగుంటుంది. నేనేంటి అంటే నాకు పాప తింటుందన్నమాట. సో అందువలన నేను ఇలా పేస్ట్ లాగా వేసేసుకుంటే తను తినేటప్పుడు పంటి కింద పడకుండా ఉంటుందని చెప్పి నేను ఇలా వేసుకుంటున్నాను. మీకు నచ్చితే కచ్చా పచ్చాగా దంచి కూడా వేసుకోండి, అలా అయినా ఓకే, బాగుంటుంది. దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇందులోనే ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్నటువంటి రైసు అండ్ అదేవిధంగా పెసరపప్పు రెండు ఆల్రెడీ నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. అది ఇందులో వేసేసి బాగా డ్రై రోస్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇది రోస్ట్ అవ్వడం వల్ల ఏమవుతుంది అంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నమాట. టేస్ట్ బాగా పెరిగిపోతుంది దీనివల్ల. సో మీరు ఇలా బాగా ఫ్రై చేసి తీసుకోండి, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే మనం ఇది వేయించడం వల్ల టేస్ట్ అనేది పెరుగుతుందన్నమాట. ఇదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి, మనం ఎంత వేయిస్తే అంత టేస్ట్ అనేది పెరుగుతుంది ఈ కట్టె పొంగలికి. నేను ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే పొట్టు పప్పు అనేది తీసుకున్నాను అనమాట. కొంతమంది పొట్టు లేకుండా కూడా ఈ పప్పును తీసుకుంటారు. పొట్టు పప్పు తీసుకోవడం వల్ల ప్రోటీన్కి ప్రోటీన్ ఉంటుంది, అదేవిధంగా టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. అందువల్ల నేను పొట్టు ఉన్నటువంటి పెసరపప్పు తీసుకున్నాను. చూసారా, ఇలా డ్రై రోస్ట్ లాగా అయిపోవాలన్నమాట. చూడండి, అసలు ఒక్కదానికి ఒకటి అస్సలు సంబంధం లేకుండా విడిపోతున్నాయి. సో ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకొని తీసుకోవాలన్నమాట. ఇందులో కొంతమంది జీడిపప్పు కూడా వేసుకుంటారు. మీరు అది కూడా ఫస్ట్ మనము జీలకర్ర మిరియాలు వేసాం కదా, ఆ స్టేజ్లో కావాలంటే వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. ఇలా వేగిన తర్వాత ఒక గ్లాస్కి 4 గ్లాసులు వంతున నేను వాటర్ తీసుకున్నాను. ఇక్కడ నేను సోనా మసూరి బియ్యం మాత్రమే వాడాను. రేషన్ బియ్యము అంటారు కొంతమంది, కంట్రోల్ రైస్ అంటారు కదా, అది నేను యూస్ చేయలేదు. మీరు కావాలి అంటే అది కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే అవి వాడను కాబట్టి నేను ఓన్లీ సోనా మసూరితో మాత్రమే చేస్తున్నాను. ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇంకా దీనికి కుక్కర్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసుకోవాలి. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాము.
ఎంత మంచిగా ఉడికిపోయింది చూడండి. ఇంతే సింపుల్ అండి, సింపుల్
నాకు దోశ కావాలి.
అంతే అండి, సింపుల్ అండి easy కట్టె పొంగల్ రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.